అందరికీ నమస్కారం. వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో పద్మశ్రీ దివంగత శోభానాయుడు వర్ధంతి, నాట్య గురువులు వెంపటి చిన్నసత్యం మాస్టర్ జయంతి సందర్భంగా స్థానిక కోటగుమ్మం సెంటర్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆదివారం సాయంత్రం శృతిలయ సంగీత కూచిపూడి నాట్యాలయం వారి ఆధ్వర్యంలో బృంద నృత్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 60 మంది చిన్నారులు ఒకే వేదికపై కూచిపూడి సాంప్రదాయ నృత్యం చేయగా ఆహుతులు కళా తన్మయత్వంతో తిలకించారు. ఈ కార్యక్రమానికి పిఠాపుర పట్టణం శ్రీ శృంగేరి శంకరమఠం శ్రీ మహాలక్ష్మి ఆలయం నుండి చిన్నారులైన కళాకారులు ఊరేగింపుగా బయలుదేరి స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్దకు చేరుకుని ఈ నృత్య కళారూపకాన్ని ప్రదర్శించారు. శృతిలయ సంగీత కూచిపూడి నాట్యాలయం నిర్వాహకులు కొత్త ప్రవీణ విశ్వేశ్వరరావులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రముఖ నాట్యాచార్యులు వీరభద్రరావు మాస్టర్, భారత్ పబ్లిక్ స్కూల్ అధినేత కళా పిపాసి కళాకారులు గట్టి శ్రీకృష్ణదేవరాయ వెంకట్రావు, లక్ష్మీశాంతి, ఇంద్రగంటి మీనాక్షి, అద్దంకి రామప్రియ, మాధవి, వైలన్ విద్వాంసులు గణపతి, సంగీత విద్వాంసులు గణేష్, చిన్నారుల తల్లిదండ్రులు, పుర ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా శృతిలయ సంగీత కూచిపూడి నాట్యాలయం ప్రవీణ మీడియాతో మాట్లాడుతూ పిఠాపురంలో మొట్టమొదటిసారిగా ఈ బృంద నృత్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అని, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తమ నాట్యాలయం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులకు, సంగీత విద్వాంసులకు శృతిలయ నాట్యాలయం తరఫున ఘనంగా సన్మానించారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు.
ప్రవీణ గారు అంత భక్తి ఆ నాట్యం మీద. అలాగే చిన్నసత్యం గారన్నా, శోభానాయుడు గారన్నా వారి మీద ఉండేటువంటి వారు దైవం తర్వాత వారిద్దరే వారికి.
అందరికీ నమస్కారం. శృతిలయ సంగీత కూచిపూడి నాట్యాలయం పిఠాపురం అక్టోబర్ 15వ తారీఖున గురువర్యులు పద్మభూషణ్ వెంపటి చినసత్యం మాస్టర్ గారి జయంతి సందర్భంగా ఆ రోజున కూచిపూడి అంతర్జాతీయ కూచిపూడి దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ కూచిపూడి దినోత్సవాన్ని పురస్కరించుకొని అలాగే అక్టోబర్ 14వ తారీఖున పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు గారి వర్ధంతి రెండు రోజులను కూడా పురస్కరించుకొని ఈనాడు పిఠాపురంలో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయంలో శృతిలయ సంగీత కూచిపూడి నాట్యాలయం చిన్నారులచే బృందనాట్యం కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన ఈ పిఠాపురంలో ఈ బృందనాట్యం అనేది మొదటిసారిగా చేయడం జరిగింది. ఇందులో 60 మంది చిన్నారులు పాల్గొన్నారు. అలాగే పిఠాపురానికి నాట్యాన్ని పరిచయం చేసిన గురువులు శ్రీ వీరభద్రరావు మాస్టర్ గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే మన పిఠాపురంలో భారత్ పబ్లిక్ స్కూల్ అధినేత శ్రీ గట్టి శ్రీకృష్ణదేవరాయల మాస్టర్ గారిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఆయన వెంపటి చిన్నసత్య మాస్టర్ గారి వేషధారణలో వచ్చి పిల్లలందరినీ కూడా ఆశీర్వదించారు. ఈనాడు ఈ కార్యక్రమానికి నాకు సపోర్ట్ చేసిన మా పిల్లలకి, అలాగే పిల్లల తల్లిదండ్రులకి, నా కుటుంబ సభ్యులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.